పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణం సిటిజన్ క్లబ్లో పోలీసులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. పోలీస్ అధికారులు, సిబ్బందితో పాటు ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. ఇది అమరవీరుల సేవలకు నివాళిగా రక్త నిల్వలను పెంచడమే లక్ష్యమని తెలిపారు. అనంతరం ఈస్ట్ జోన్ డీసీపీ అంకిత్ కుమార్ మాట్లాడుతూ, రక్తదానం అనేది ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి మరో ప్రాణం పోసినట్లుగా అవుతుంది అని, రక్తదానం అన్నింటికంటే పెద్ద గొప్పదానమని అన్నారు. ఈ కార్యక్రమంలో A C P Ravinder Reddy, town C I Raghupathi Reddy, Duggondi circle inspector Sai Ramana, S I Arun Kumar, Khanapuram S I C H Raghupathi, సిఐలు, ఎస్ఐలు మరియు పోలీస్ కానిస్టేబుల్ పెండం రామానంద్, పంజాల రాజుగౌడ్, విద్యార్థులు, యువకులు, ప్రజలు, రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ కార్యక్రమం ఆ, కోసం కలిసాం. ఈ ప్రముఖ కార్యక్రమం రక్తదానం ఉంది. రక్తదానం అంటే మహాదానం. రక్తదానం ఇస్తే, రక్త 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 మన రక్త ఇస్తే యాక్చువల్లీ ఒక పర్సన్ కి కొత్త జీ జీవితం ఆ, కూడా ఇవ్వవచ్చు. సో ఆ, రక్తదానం ఇక్కడ ఇది క్యాంప్ నడుస్తుంది. అండ్ దాదాపు ఇ- ఇప్పటి వరకు around one thirty members already ఇచ్చిండు బ్లడ్. అండ్ జనాలులో చాలా ఉత్సాహం ఉంది, వాళ్ళు వస్తున్నారు అండ్ బ్లడ్ ఇస్తున్నారు. సో ధన్యవాదాలు.
వాయి తీసుకుంటే అయిపోతుంది కదా ఇదా? ఇక మళ్ళీ ఆయన ఇప్పుడు స్టేజ్ అంటే పెద్ద సినిమా అవుతుంది కదా. ఇగో ఇది పెట్టా కరెక్ట్ పోలీస్ డీసీపీ, ఏసీపీ అందరు ఉన్నారు ఇలా. మళ్ళీ పోలీస్ ఆయన.
చేయి అన్న, చేయి. సార్, సార్, కొంచెం సార్, ఏసీపీ గారు కొంచెం ముందర రండి. ఆ.